Hello friends, welcome to ELIP Property. Friends, మన IT కారిడార్కి నియర్ బైగా వీకెండ్ హోమ్ కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా మనకు ఓపెన్ ల్యాండ్ కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా ఉండే ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కోకాపేట్, గండిపేట, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, మనకు నార్సింగి, టీఎస్పీఏ జంక్షన్కి నియర్ బైగా మనకు ప్రాపర్ మెయిన్ రోడ్ యాక్సెస్ లొకేషన్లో ఓ 4.5 ఎకర్స్ ల్యాండ్ ఏరియాని ప్రాపర్ లేఅవుట్గా డెవలప్మెంట్ చేసి 20 గుంటాస్ నుంచి మనకు 4.5 ఎకర్స్ ల్యాండ్ ఏరియా సైజు వరకు మనకు ప్లాట్స్ అనేటివి సేల్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మనకి 4.5 ఎకర్స్ ల్యాండ్ ఏరియా అనేది 7 ప్లాట్స్గా డెవలప్ చేస్తున్నారండి. మంచి ప్రైమ్ లొకేషన్ ప్రాపర్టీ. మన జేబీఐటీకి సంబంధించిన కాలేజ్ క్యాంపస్కి 800 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. And black top road connectivity ఉండి మనకు వెంచర్లో ఇంటర్నల్గా మనకు అన్ని ప్లాట్స్కి ప్రాపర్గా కనెక్టివిటీ తోటి ఇంటర్నల్ రోడ్ కూడా డెవలప్ చేశారు. ఈ ఎంకేపల్లి విలేజ్కి మనకు చాలా నియర్ బైగా ఉంటుందండి ఈ ల్యాండ్ వచ్చేసి. అండ్ ల్యాండ్ లొకేషన్ నుంచి మనకు క్లియర్గా కోకాపేట్కి సంబంధించి వ్యూ అనేది క్లియర్గా కనబడుతుందండి. మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. కోకాపేట్కి సంబంధించిన IT కారిడార్కి చాలా నియర్ బైగా ఉంటుంది. మన టీఎస్పీఏ జంక్షన్ నుంచి జస్ట్ 10 మినిట్స్ డిస్టెన్స్లోనే మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యింది. చూడండి, మనకి జేబీఐటీ కాలేజ్ ఏదైతే భాస్కర్ మెడికల్ కాలేజ్ ఉందో దాని బ్యాక్ సైడే ఈ ల్యాండ్ ఉంది. Proper 30 feet black top road connectivity ఉంది. అండ్ ల్యాండ్ మొత్తానికి మనకి ఇంటర్నల్గా కూడా రోడ్ని డెవలప్ చేశారు. అండ్ టీఎస్పీఏ ఎగ్జిట్ నెంబర్ 18 నుంచి ఒక 10 మినిట్స్ ట్రావెలింగ్ టైంలోనే ఈ ల్యాండ్కి రీచ్ అయిపోవచ్చండి. మనకు IT కారిడార్కి నియర్ బైగా వీకెండ్ ఫామ్ హౌస్ కానీ, రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే విధంగా వీకెండ్ హోమ్ కానీ రెంట్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకునే ప్లానింగ్ తోటి ఓపెన్ ల్యాండ్ కోసం ప్రాపర్గా సర్చ్ చేస్తున్నారు వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. నార్సింగి, కోకాపేట్, గండిపేట, టీఎస్పీఏ జంక్షన్ అనేది కంప్లీట్గా రెసిడెన్షియల్ జోను. ఈ రెసిడెన్షియల్ జోన్కి జస్ట్ మనకు తక్కువ ట్రావెల్ టైంలోనే వీకెండ్ హోమ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఓపెన్ ల్యాండ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఆప్షన్ చాలా లిమిటెడ్గా అవైలబుల్ ఉంటాయండి. అందులో చూడండి, మనకు ప్లాట్స్ ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో మీకు క్లియర్గా మన గ్రాఫిక్స్ తోటి మీకు వీడియో ల్యాండ్ కండిషన్ అనేది ఏరియల్ వ్యూ తోటి కవర్ చేస్తున్నాను. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన Hyderabad నుంచి టువర్డ్స్ వికారాబాద్ వెళ్ళే మెయిన్ రోడ్కి 800 మీటర్స్ రోడ్ యాక్సెస్ ఉందండి. ప్లస్ మనకి ఇంకొక హైవేకి కూడా మనకు రోడ్ యాక్సెస్ కనెక్టివిటీ అనేది అవైలబుల్ ఉంది. మేజర్గా మెడికల్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించిన క్యాంపస్కి బ్యాక్ సైడ్ ఉండడమే ఇది మెయిన్ అడ్వాంటేజ్ ల్యాండ్ వైజ్గా చూసుకుంటే. మా ప్రాపర్టీ వైజ్గా చూస్తే మన ప్రాపర్టీ కండిషన్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.